వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పిల్లలు ఎందుకు వదిలి పెడతారో అసలు నిజాలు చెప్పిన ముసలి గ్రద్ద. వృద్ధాప్యం అనేది జీవితంలో ఎవ్వరూ తప్పించుకోలేని ఒక దశ. ఒక వ్యక్తి దగ్గర కోట్లు ఉన్నా, అనేక నైపుణ్యాలు ఉన్నా వృద్ధాప్య దశ మాత్రం తప్పదు. ఈ దశలో మనం ఆశించేది ఒక్కటే, మన పిల్లల ప్రేమ, ఆదరణ. కాని ఈ రోజుల్లో ఎందుకు అనేకమంది పిల్లలు తమ తల్లిదండ్రులను వదిలిపెడుతున్నారు? ఇది ఒక సామాన్యమైన ప్రశ్న కాదు. ఈ సమాజంలో జరుగుతున్న నిజమైన బాధాకరమైనది. ఈ వీడియోలో మీరు వినబోయే కథ ఒక ముసలి గ్రద్ద చెప్పిన నిజాలు, వాస్తవాలు. ఈ కథ మన జీవితాన్ని, మన ఆలోచనల దిశను మార్చే శక్తి కలిగి ఉంది. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూసి ఆలోచించండి. ఈ వృద్ధాప్యంలో నేనెప్పుడైనా ఆ ముసలితనాన్ని ఒంటరిగా ఎదుర్కోవాల్సి వస్తుందా? నా పిల్లలు ఎదిగాక ఒక్కసారి కూడా నన్ను తలచుకోకపోతే, నేను పెంచిన ప్రేమను, చేసిన త్యాగాలను వారు మరిచిపోతే? ఇది ఒక్క తల్లిదండ్రుల మనసు లోతుల్లో కలిగే ప్రశ్న కాదు. ఇది ప్రతి తల్లిదండ్రుల వయస్సు మీద వచ్చే భయం. ఈ కథ ఒక పక్షి కథ మాత్రమే కాదు. ఇది తల్లిదండ్రుల గురించి. ఇది మానవ సంబంధాల గురించి. ఇది మనిషి మనసులోకి తొంగిచూసే ప్రయత్నం. ఈ కథను వినేటప్పుడు దయచేసి మన తల్లిదండ్రులను గుర్తుపెట్టుకోండి. మీరే కాదు, మీ పిల్లలు కూడా ఈ కథను చూడాలి. వారి భవిష్యత్తు తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలో అర్థమయ్యేలా చెప్పే కథ ఇది. ఇప్పుడు చెట్టుపై వృద్ధాప్యాన్ని ఒంటరిగా అనుభవించిన ఓ ముసలి గ్రద్ద తన జీవితాన్ని పిల్లలకు అర్థమయ్యేలా ఎలా చూపించిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక పక్షి చెప్పిన కథ కాదు. ఇది ప్రతి తల్లిదండ్రి హృదయాలను కదిలించే నిజం. అనగనగా ఒక అడవిలో ఒక మర్రి చెట్టు ఉంది. ఇక మర్రి చెట్టు మీద ఎన్నో రకాల విభిన్న జాతుల పక్షులు ప్రతిరోజూ ఆడుకుంటూ ఉండేవి. అంటే ఆ మర్రి చెట్టుపై పక్షులన్నీ కూడా విశ్రాంతి తీసుకోవడానికి వెళుతూ ఉండేవి. మరికొన్ని పక్షులైతే ఆ చెట్టులోనే స్థిరమైన నివాసాన్ని ఏర్పరచుకుని ఆ చెట్టులోనే గూడు కట్టుకుని నివసిస్తూ ఉండేవి. ఈ విధంగా చెట్టుపై నివసించే పక్షులన్నీ ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవి. మనం ఏదైనా ఒక ప్రదేశంలో లేదా ఒక వ్యక్తితో ఎక్కువ కాలం నివసించినప్పుడు మనం ఆ ప్రదేశం మీద కాని, ఆ వ్యక్తి మీద కాని ఇష్టాన్ని, ప్రేమను ఎక్కువగా పెంచేసుకుంటామని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా ఆ చెట్టు మీద నివసించే అన్ని పక్షులు కూడా వారి నివాసమైన మర్రి చెట్టును ఎక్కువగా ప్రేమిస్తూ ఉండేవి. అయితే కొన్ని రోజుల తర్వాత ఏం జరిగింది అంటే, ఆ అడవిలో బాగా కరువు వచ్చి ఆ మర్రి చెట్టు ఎండిపోతూ ఉంది. ఎందుకంటే కరువు కారణంగా అడవిలో వర్షాలు లేక చెరువులన్నీ ఎండిపోయి నీరనేది లేదు. దీంతో అడవిలోని చెట్లన్నీ కూడా ఎండిపోవడం ప్రారంభించాయి. ఇక నీరు లేకపోవడం వలన ఆ మర్రి చెట్టు కూడా ఎండిపోయింది. దీంతో క్రమక్రమంగా పక్షులన్నీ కూడా ఆ చెట్టును వదిలి వెళ్లిపోతూ ఉన్నాయి. అయితే ఆ చెట్టు పూర్తిగా ఎండిపోవడంతో దాని ఆకులు కూడా ఎండిపోయి రాలి కింద పడటం మొదలుపెట్టాయి. ఇక అందువల్ల ఆ చెట్టు మీద నివసించే అన్ని పక్షులు కూడా ఆ చెట్టును వదిలి మరో ప్రాంతానికి వెళ్లిపోవడం మొదలుపెట్టాయి. అయితే ఆ చెట్టు మీద ఎప్పటినుండో నివసించే ఒకే ఒక్క ముసలి గ్రద్ద మాత్రం ఆ చెట్టు మీదే కూర్చుని ఉంది. ఇక ముసలి గ్రద్ద ఆ చెట్టు మీద నివసించే అన్ని పక్షులు కూడా ఒక్కొక్కటిగా వెళ్లిపోతున్నాయని చూసింది. ఇక మరికొన్ని పక్షులైతే ఆ ముసలి గ్రద్దకి ఈ చెట్టు మీదే ఉంటే ఆహారం కూడా దొరకదు, ఇక్కడి నుంచి వెళ్లిపొమ్మని సలహా కూడా ఇచ్చాయి. కాని ఆ ముసలి గ్రద్ద మాత్రం ఆ చెట్టు మీద నుండి వెళ్లేందుకు నిరాకరించింది. ఎందుకంటే ఆ ముసలి గ్రద్ద ఏమని భావించింది అంటే, నేను ఈ చెట్టు మీదే పుట్టాను, ఆ తర్వాత ఈ చెట్టు మీదే ఆడుకుంటూ పెరిగాను, ఆ తర్వాత నా జీవితంలోని అన్ని ఆనందాలు సంతోషాలు కూడా ఈ చెట్టే నాకు ఇచ్చింది. అయితే ఈ రోజు ఈ చెట్టు కష్టాల్లో ఉందని నేను దీనిని ఒంటరిగా వదిలి ఎలా వెళ్లిపోతాను? ఎందుకంటే ఇన్నాళ్లు కూడా ఈ చెట్టే నన్ను పెంచి పోషించింది. నా అన్ని బాధల్లోనూ కష్టాల్లోనూ కూడా ఈ చెట్టే నాకు మద్దతు ఇచ్చింది. కాబట్టి నేను ఈ చెట్టుకి ఎంతో రుణపడి ఉంటాను. అందుకే నేను చనిపోయినా పర్లేదు, ఈ చెట్టును మాత్రం వదిలి వెళ్లను. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది స్వార్థపరులు ఉన్నారు. అటువంటి వ్యక్తులు వృద్ధాప్యంలో వారి తల్లిదండ్రులను కూడా ఒంటరిగా వదిలి వెళ్లిపోతున్నారు. వారి కోసం మాత్రమే ఆలోచిస్తూ భారతదేశంలో ఉంటూ వారు ఆనందంగా ఉంటారు. కాని వారిని కని పెంచిన తల్లిదండ్రులను మాత్రం మర్చిపోతూ ఉన్నారు. నిజంగా తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఆసరాగా మారని ఇలాంటి పిల్లల్ని చూసి సిగ్గుపడాలి అని ముసలి గ్రద్ద అంటుంది. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వారు నిస్సహాయ స్థితిలో ఉంటారు. అయినా కూడా పిల్లల్ని ఏ తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టరు. అంటే వారు అనారోగ్యంతో ఉన్నా కూడా తల్లిదండ్రులు పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటారు. కాని వారిని వదిలి ఎక్కడికి వెళ్లలేదు. అలాగే కొద్దిగా పెరిగి పెద్దయిన తర్వాత ఎవరితో అయినా ఎప్పుడైనా గొడవలు జరిగి నువ్వు సమస్యల్లో చిక్కుకున్నప్పుడు నీ తల్లిదండ్రులు నీ పాటికి నిన్ను, నీ గొడవ లేవో నువ్వే చూసుకో అంటూ ఒంటరిగా వదిలేశారా? లేదు కదా. అలాగే నీ తల్లిదండ్రులకి వారి మనసులో ఏదైనా మంచి ఆహారం తినాలని కోరిక కలిగినప్పుడు వారు వాటిని తినేటప్పుడు ఎప్పుడైనా సరే నీకు పెట్టకుండా మిమ్మల్ని విడిచిపెట్టి ఒంటరిగా తిన్నారా? లేదు కదా. కాని ఈ రోజు మీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మీరు వారిని ద్వేషించడం ప్రారంభిస్తున్నారు. మీకోసం వారి జీవితం మొత్తం కూడా కష్టపడిన తల్లిదండ్రులని మీరు మాత్రం వారి వృద్ధాప్య దశలో వారికి మద్దతుగా కూడా ఉండలేరా? కనీసం ఈ పని కూడా మీరు చేయలేరా? కాబట్టి అటువంటి పిల్లల్లాగా ఈ రోజు నేను నాకు జీవితాన్ని ఇచ్చిన ఈ మర్రి చెట్టును చనిపోయే వరకు కూడా వదలనని ప్రమాణం చేస్తున్నాను అని చెబుతుంది. మరికొన్ని రోజుల తర్వాత అడవిలో కరువు అనేది మరింత పెరగడంతో ఆ మర్రి చెట్టు అనేది పూర్తిగా మరణించింది. దీంతో ఆ మర్రి చెట్టు కాండాన్ని చీమలు కొరకటం మొదలుపెట్టాయి. ఇక చెట్టంతా చీమలు వ్యాపించినా కూడా ముసలి గ్రద్ద మాత్రం ఆ చెట్టును వదలేదు.
ఏదో విధంగా పగలు సమయంలో అటు ఇటు తిరిగి కొంచెం ఆహారాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఆ చెట్టు మీదే నివసిస్తూ ఉండేది. ఇక సాయంత్రం అయిన వెంటనే ఆ ఎండిపోయిన మర్రి చెట్టు మీదే కూర్చొని సమయం గడుపుతూ ఉండేది. ఈ విధంగా చాలా రోజులు గడిచాయి. ఇక ఏ పక్షులైతే ఆ చెట్టును వదిలి మరొక ప్రదేశంలోకి వెళ్లిపోయాయో అవన్నీ కూడా ఒక ఒడ్డున కూర్చుని ముసలిగ్రద్ద ఆ ఎండిపోయిన మర్రి చెట్టు మీదే ఎందుకు నివసిస్తున్నది అని మాట్లాడుకోవడం మొదలు పెడతాయి. దీంతో అవన్నీ కూడా ఒకసారి మనందరం వెళ్లి ఆ ముసలి గ్రద్దకు అర్థమయ్యేలా వివరంగా తెలియజేసి మనతో పాటే మనముండే ప్రాంతానికి తీసుకుని వెళ్దాం అని అనుకుంటాయి. ఇక ఈ విధంగా ఆలోచించిన పక్షులన్నీ కూడా కలిసి ఆ ముసలి గ్రద్ద దగ్గరికి వెళ్లి, ఓ గ్రద్దన్నయ్యా, దయచేసి మీరు మాతో మేము ఉండే ప్రదేశానికి రండి, అక్కడ ఆహారానికి కొదవలేదు అని చెబుతాయి. అంతేకాకుండా అవి ఇంకా, ఓ గ్రద్దన్నయ్యా, మీరెప్పుడూ ఈ ఎండిపోయిన మర్రి చెట్టు మీదే కూర్చుని కనిపిస్తున్నారు. అయితే ఈ చెట్టు జీవితం అనేది ముగిసిపోయింది. కాబట్టి చనిపోయిన వారితో కలిసి జీవించడం అనేది తెలివైన పని కాదు. అంతేకాకుండా ఈ చెట్టు ఇప్పుడు పూర్తిగా చచ్చిపోయింది. దీంతో చీమలన్నీ కూడా రాత్రింబవళ్లు కూడా దీన్ని తింటూ ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక రోజు ఒక బలమైన గాలి వలన ఈ చెట్టు పడిపోయినా పడిపోతుంది. అప్పటికప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? అందుకే వివేకవంతులు ఏమని చెబుతూ ఉంటారు అంటే, శత్రువు, అప్పు, అగ్ని, వ్యాధి ఈ నాలుగింటిని కూడా సరైన సమయంలోనే నివారించాలి అని. ఎందుకంటే వాటిని కనుక మనం సరైన సమయంలో ఎదిరించలేకపోతే అవి మన చావుకి కారణం అవుతాయి. వారు మనల్ని చంపేస్తారు. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు నువ్వు కూడా ఈ చెట్టును వదిలి మేము ఉంటున్న ప్రదేశానికి రండి. ఇక ఆ ప్రాంతంలో మీరు మళ్లీ సంతోషకరంగా నివసించవచ్చు అని చెబుతాయి. పక్షులన్నీ ఇచ్చిన సలహాలన్నింటినీ విన్న తర్వాత కూడా ఆ ముసలి గ్రద్ద మాత్రం ఆ ఎండిపోయిన మర్రి చెట్టును వదిలి వెళ్లటానికి ఏమాత్రం ఒప్పుకోదు. అంతేకాకుండా ముసలి గ్రద్ద ఆ పక్షులతో, నా ప్రియమైన తమ్ముళ్లారా, ఈ చెట్టు ఎండిపోయినా కూడా ఇది నాకు తల్లిదండ్రులతో సమానం. ఎందుకంటే నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చిన తర్వాత ఈ చెట్టు మీదే వదిలి వెళ్లారు. ఇక వారు వెళ్లిపోయాక నేను ఈ చెట్టు మీదే ఆడుకుంటూ పెరిగాను. నాకు కావాల్సిన ఆహారం కూడా ఈ చెట్టే ఇచ్చింది. ఈ విధంగా నా జీవితంలోని సుఖదుఖాలన్నీ కూడా ఈ చెట్టు మీదే అనుభవించాను. అంటే నా బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు నా ప్రయాణం మొత్తం కూడా ఈ చెట్టుతోనే ముడి పెట్టబడి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ చెట్టు కష్టకాలంలో ఉన్న సమయంలో నేను ఈ చెట్టును ఎలా విడిచిపెట్టగలను? ఇక ఆ విధంగా చేస్తే అది అతి పెద్ద స్వార్థం అవుతుంది కదా. ఎవరైతే మనల్ని పెంచి పెద్ద చేస్తారో, మన దుఃఖంలో సంతోషంలో మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టకుండా మనకు తోడుగా ఉంటారో, అలాంటి తల్లిదండ్రులను విడిచిపెట్టి వెళ్లే వారికి ఖచ్చితంగా మళ్లీ కూడా ఒక మనిషి జన్మ లభించదు.
అటువంటి పిల్లలు మానవ ప్రపంచంలో ఎప్పుడూ కూడా మళ్లీ పుట్టరు. నేను చనిపోయేంతవరకు కూడా ఈ చెట్టు మీదే జీవిస్తాను. మీరు నాకు సలహా ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇక ఇక్కడి నుంచి మీరు వెళ్లిపోండి అంటుంది. ఇక ఆ తర్వాత ముసలిగ్రద్ద మాటలు విన్న పక్షులన్నీ కూడా చాలా నిరాశ చెందుతాయి. దీంతో ఏమీ చేయలేక ఆ పక్షులన్నీ అక్కడి నుంచి తిరిగి వెళ్లిపోతాయి. ఈ గ్రద్దకు వయసు పెరగడంతో పాటు దాని బుద్ధిని కూడా కోల్పోయింది. అందుకే మనం ఇచ్చే సలహా ఆ గ్రద్దకు అర్థం కావటం లేదు, మన సలహాను నిరాకరించింది అని అనుకుంటాయి. అయితే మరికొన్ని రోజుల తర్వాత ఇంకొన్ని పక్షులు మళ్లీ ఆ గ్రద్దను చూసి బాధపడి దానికి నచ్చ చెప్పడానికి అక్కడికి వెళ్తాయి. కాని అప్పుడు కూడా ముసలిగ్రద్ద ఆ చెట్టు వదిలి వెళ్లడానికి నిరాకరించింది. అయితే ఈసారి మాత్రం ఆ పక్షులు తిరిగి తమ ఇంటికి తిరిగి వెళ్లలేదు. అవి నేరుగా ఇంద్రుని వద్దకు వెళ్లాయి. ఇక అవి ఇంద్రుడికి జరిగినదంతా చెప్పాయి. ఓ దేవా, మేము నివసిస్తున్న అడవిలో చాలా సంవత్సరాలు నీరు లేకుండా కరువుతో ఉంది. దీంతో అడవి మొత్తం కూడా నీరు లేక ఎండిపోయింది. అడవిలోని చెట్లు, మొక్కలు కూడా ఎండిపోయాయి. ఇక మేమేం చేయలేక అడవిలోని ప్రతి జీవి కూడా ఆ అడవిని వదిలి మరొక ప్రాంతానికి వెళ్లిపోయాము. కాని బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మేము ఏ మర్రి చెట్టు మీద అయితే నివసిస్తూ ఉండేవారమో ఆ చెట్టు మీద ఒక ముసలి గ్రద్ద కూడా నివసిస్తూ ఉండేది. అయితే మేమందరం కూడా ఆ చెట్టు ఎండిపోయిన వెంటనే మరొక ప్రాంతానికి వెళ్లి హాయిగా జీవిస్తున్నాం. కాని ఇప్పటికీ కూడా ఆ ముసలి గ్రద్ద మాత్రం ఆ చెట్టును వదిలి రావడం లేదు. ఇక ఇప్పుడైతే ఆ చెట్టు పూర్తిగా ఎండిపోయి చనిపోయింది కూడా. కాబట్టి ఏ నిమిషమైనా ఆ చెట్టు కింద పడిపోవచ్చు. అందుకే మేమంతా కూడా వెళ్లి ఆ ముసలి గ్రద్దకు నచ్చ చెప్పడానికి చూశాము. కాని ఇప్పటికీ కూడా ఆ గ్రద్ద ఆ చెట్టు విడిచి రావడానికి సిద్ధంగా లేదు. నేను చనిపోయినా పర్లేదు కాని ఈ చెట్టు మీదే ఉంటానని ఆ గ్రద్ద చెబుతుంది. అందుకే ఓ ఇంద్రదేవా, మేమందరం కూడా మీ దగ్గరికి వచ్చాం. కాబట్టి ఇప్పుడు మీరే దయచేసి మాతో పాటు వచ్చి ఆ గ్రద్దకు నచ్చ చెప్పండి. బహుశా మీ మాట వింటుందేమో అని చెబుతాయి. ఇక పక్షుల అభ్యర్థనను అంగీకరించిన ఇంద్రదేవుడు, సరే, మీతో పాటు నేను కూడా అడవికి వచ్చి ఆ గ్రద్దకు వివరించడానికి ప్రయత్నిస్తాను అని చెబుతాడు. ఇక ఆ తర్వాత ఇంద్రదేవుడు అడవిలోకి వెళ్లి ఆ ముసలి గ్రద్దకు జరగబోయేది మొత్తం వివరించడానికి ప్రయత్నిస్తాడు. ఓ పక్షి రాజా, ఈ చెట్టు ఇప్పుడు చాలా దుర్బల స్థితికి చేరుకుంది. ఒక్కసారి ఇటు చూడు, ఈ చెట్టు మీద ఉన్న కొమ్మలు కూడా ఎండిపోయాయి. దీనిమీద ఒక్క ఆకు కూడా మిగల్లేదు. ఇక నువ్వేమో చాలా ముసలివాడివి అయిపోయావు. కాబట్టి ఏదో ఒక రోజు ఈ చెట్టు కనుక కూలిపోతే నువ్వు కూడా చనిపోవచ్చు. అందుకే నువ్వు చెట్టును వదిలేసి ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళు అని చెబుతాడు. ఇక ఇంద్రదేవుడు మాటలు విన్న ముసలిగ్రద్ద ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. ఓ ఇంద్రదేవా, మీరు దయచేసి నాకు ఒక్క విషయం చెప్పండి. నేను పుట్టినప్పుడు మా అమ్మ నాన్నలు నన్ను ఈ చెట్టు మీదే వదిలేసి స్వర్గానికి వెళ్లారు. ఇక నేను ఆ తర్వాత నిస్సహాయంగా ఉన్నప్పుడు ఈ చెట్టే నన్ను పెంచింది, ఆహారాన్ని ఇచ్చింది. ఇక ఆ తర్వాత నేను ఈ చెట్టు మీదే ఆడుకుంటూ నా సమయమంతా గడిపేవాడిని. ఇక నా సుఖదుఖాలన్నీ కూడా ఈ చెట్టు మీదే నేను గడిపాను. ఈ విధంగా నేను ఈ చెట్టు మీద నివసిస్తూ నివసిస్తూ నాకు ఇప్పుడు ముసలితనం కూడా వచ్చింది. అంటే నా జీవితం మొత్తం కూడా ఈ చెట్టు మీదే గడిచిపోయింది. అయితే ఈ రోజు ఈ చెట్టుకి సమస్య వచ్చిందని నేను ఈ చెట్టుని ఎలా వదిలి వెళ్లిపోగలను? ఏదైనా సమస్య వచ్చినప్పుడు చాలామంది అయిన వారిని కూడా వదిలేసి వెళ్తూ ఉంటారు. నేను అటువంటి స్వార్థపరులుగా చనిపోవాలి అని అనుకోవడం లేదు. నేను నా చివరి శ్వాస వరకు కూడా ఈ చెట్టుకి అండగా ఉంటాను. ఇక ముసలి గ్రద్ద చూపించిన అద్భుతమైన ప్రేమను చూసి ఇంద్రుడు కూడా చాలా సంతోషిస్తాడు. ఇక వెంటనే ఆయన గ్రద్దతో ఈ విధంగా అంటాడు. ఓ పక్షి రాజా, నేను నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను. నీకు ఏం కావాలో కోరుకో అని అంటాడు. ఇక వెంటనే ఆ ముసలి గ్రద్ద, ఓ ఇంద్రదేవా, నాకు మీరు ఇచ్చే ఏ వరం కూడా వద్దు. దయచేసి మీరు నాకు ఇస్తానన్న ఆ వరాన్ని ఈ మర్రి చెట్టుకు ప్రసాదించండి. దీంతో మళ్లీ చెట్టు జీవించి ఆకులతో కొమ్మలతో పచ్చగా కడకడలాడాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఇప్పటికే నాకు ముసలితనం వచ్చింది. ఇంకా కొంచెం జీవితం మాత్రమే నాకు మిగిలి ఉంది. అదే మీరు ఇచ్చిన వరంతో ఈ చెట్టు కనుక జీవిస్తే ఈ చెట్టు మీద నాలాంటి కొన్ని వేల పక్షి పిల్లలు సంతోషంగా జీవిస్తాయి. అన్ని పక్షులు కూడా ఆనందంగా ఉంటాయి. నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇక గ్రద్ద మాటలు విన్న ఇంద్రదేవుడు ఆ గ్రద్ద కోరిక ప్రకారమే ఆ చెట్టును మళ్లీ పచ్చగా మారుస్తాడు. ఆ తర్వాత అడవంతా కూడా వర్షం కురిసేలాగా చేస్తాడు. దీంతో అడవిలోని చెట్లు మొత్తం కూడా పునః ప్రారంభమై జీవించడం మొదలు పెడతాయి. ఆ తర్వాత అడవి మొత్తం కూడా పచ్చదనం వ్యాపిస్తుంది. ఇక అడవిని వదిలి వెళ్లిపోయిన జంతువులు, పక్షులు కూడా తిరిగి అదే అడవికి వచ్చేస్తాయి. ఆ తర్వాత అడవిలోని పక్షి పిల్లలన్నీ కూడా ఆ మర్రి చెట్టు దగ్గరికి వచ్చి మళ్లీ ఆడుకోవడం ప్రారంభిస్తాయి. అంతేకాకుండా పక్షి పిల్లలన్నీ కూడా చెట్టు మీద నివసిస్తున్న ముసలి గ్రద్దకు సేవ చేస్తూ ఉండేవి. ఆ గ్రద్ద కోసం ఆహారం, నీరు అన్నీ తీసుకువస్తూ ఉండేవి. ఈ విధంగా ఆ ముసలి గ్రద్ద దాని శేష జీవితం మొత్తం కూడా ఆ మర్రి చెట్టు మీదే చాలా ప్రశాంతంగా గడిపేసింది. ఈ రోజుల్లో కొందరు పిల్లలు తల్లిదండ్రులను బరువుగా చూస్తున్నారు. కాని వాళ్లు మనల్ని పసిపిల్లలుగా పెంచి నిద్రలేకుండా జాగ్రత్తగా చూసుకుని మన జీవితానికి బంగారు బాట వేసినవాళ్లు. ఒక్కసారి అయినా నీ వల్ల మేము ఇబ్బంది పడ్డాం అని మీరు ఎప్పుడైనా వాళ్ల నోట విన్నారా? ఎన్ని కష్టాలు వచ్చినా.
తట్టుకుని, కన్నీళ్లను ఆపుకుని మీ సంతోషం కోసం జీవించినవాళ్లు వాళ్ళు. ఇప్పుడు మనం మాత్రం మన చేతి నుంచి ఒక గ్లాసు నీళ్లు ఇవ్వలేకపోతున్నాం. రేపు మనం కూడా వృద్ధాప్యంలోకి వెళ్తాము. అప్పుడు మన పిల్లలు కూడా ఇలా చూస్తే ఆ రోజున మన విజయాలు, మన డిగ్రీలు, సంపాదన అన్నీ కూడా మనిషిగా మన విలువను తట్టుకోలేవు. మన జీవితం అసంపూర్ణమే అవుతుంది. కాబట్టి ఈ కథ ద్వారా మాదొక చిన్న కోరిక. ఈ క్షణమే మీ అమ్మ వద్దకు వెళ్ళండి. ఆమె చేతిని తాకి, అమ్మా, నువ్వు లేకుండా నేను లేను అని చెప్పండి. అలానే మీ నాన్న దగ్గరకు వెళ్ళి, నాన్నా, నీ నడకే నాకు దారి అని చెప్పండి. ఆ మాట విన్న మీ అమ్మనాన్న ముఖంలో కనిపించే చిరునవ్వును చూడండి. ఎన్ని లక్షలు పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టినా అటువంటి చిరునవ్వుని చూడగలమా మనము? వాళ్ల వృద్ధాప్యంలో మీరు ఇచ్చే ప్రేమే వాళ్లకు ఆనందం, ఆదరణ. పెద్దవాళ్ల పాదాల దగ్గర ఉన్న నీడ దేవాలయం గోడల కంటే పవిత్రమైనది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.